నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మహారాష్ట్రలో ప్రక్షాళన మొదలైంది. ఏదేమైనా మన చరిత్ర ఆనవాళ్లు మళ్ళీ తిరిగి పురుడు పోసుకుంటున్నాయి. మహారాష్ట్రలోని ఔరంగజేబ్ railway station పేరు అధికారికంగా మారిపోయింది. ఎంతో కాలంగా స్థానిక ప్రజలు ఈ రైల్వే స్టేషన్ పేరును మార్చాలని డిమాండ్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. దీంతో రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్ ద్వారా ఔరంగజేబ్ railway station పేరును Chhatrapati Sambhajinagar స్టేషన్గా మార్చారు. గతంలో ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని ప్రభుత్వం అధికారికంగా ఔరంగజేబ్ నగరాన్ని ఛత్రపతి సంభాజీనగర్గా పేరు మార్చింది. అయితే దాదాపు 3 సంవత్సరాల తర్వాత ఈ చర్య ఆచరణలోకి వచ్చింది. గతంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పేరు మీద ఉన్న ఈ నగరం మరాఠా పాలకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడికి నివాళిగా ఈ పేరును పొందింది. అయితే తాజాగా ప్రభుత్వ ఉత్తర్వులను ఫాలో అవుతూ రైల్వే అధికారులు ఆ స్టేషన్ కి Chhatrapati Sambhajinagar railway station అని పేరు పెట్టారు. అలాగే ఆన్లైన్ లో కూడా ఈ రైల్వే స్టేషన్ పేరు మారిపోయింది. దీంతో ప్రయాణికులు ఇకపై ఔరంగజేబ్ railway station అని కాకుండా Chhatrapati Sambhajinagar railway station గానే గుర్తు పెట్టుకోవాలని సూచించారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ వార్త వింటే. త్వరలోనే హైదరాబాద్ కూడా భాగ్యనగరంగా మారాలని కోరుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్పేదే ఆయన మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇలాంటి వార్తలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.